ఈరోజు నేను pappuchaaru చేస్తున్నాను. దానికోసం మనకి ములక్కాయలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉంటే చాలు. ఇంకా ఏ కూరగాయలు అవసరం లేదు ఈ పప్పుచారులోకి. సాంబార్లోకి అయితే అన్ని కూరగాయలు వేసుకుంటారు, ఇందులోకి అయితే ఓన్లీ టమాటా, ములక్కాయ మెయిన్. టమాటాలు అయితే 4 ముక్కలుగా చేసుకోవాలి ఇట్లా. కానీ ఇవన్నీ కట్ చేసి పెట్టుకుని చింతపండు ఫస్ట్గానే నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని మనం పోపు గింజలు ఏమి అవసరం లేదు, తర్వాత పోపు పెట్టుకోవాలి. ఎన్ని వెజిటేబుల్స్ వేసేసుకొని వేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మూత పెట్టుకొని మగ్గించుకుందాం కొంతసేపు. చూపి తీయగానే నేను ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. కూడా ఎన్ని కావాలండి, దాని పులుపు తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. పొడి, ధనియాల పొడి, కారం ఇంకొంచెం వేసుకుని మొత్తాన్ని బాగా మిక్స్, ఈ విధంగా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. తెరలే వరకు మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని ఇది బాగా తెరలే వరకు వదిలేయాలి. ఆ తర్వాత మనం ముందుగానే పప్పు ఇట్లా ఉడికించి పెట్టుకోవాలి.
ఉట్టి పప్పు లెక్క.
అది తెరిలేటప్పుడు అందులో ఈ పప్పు కలుపుకోవాలి మనం. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా చక్కగా తెరులుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు కలుపుకోవాలి ఇందులో. ఇట్లా పప్పు కలిపేసుకోవాలి చక్కగా. స్మెల్ భలే వస్తుంది చక్కగా అసలు పప్పుచారు. ఇలా తెల్లుతున్నప్పుడు కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు సాంబార్ తెల్లుతూ ఉన్నప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టేసి వెంటనే మూత పెట్టేసేయాలి, లేకపోతే ఆ ఫ్లేవర్ బయటకు వెళ్ళిపోతుంది. ఒక నిమిషం ఇట్లా ఉంచిన తర్వాత కొత్తిమీర చల్లుకోవాలి ఫైనల్గా.
దగ్గరకు రా. దీని మీద చూపి జాగ్రత్తగా. ఇలా కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసుకోవాలి. కావాలంటే కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి.
కానీ వద్దు వద్దు వద్దు.
కొంచెం
తీయాలని వద్దు.
ఇంత యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇంకా పోయింది.
మీ పప్పుచారు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేసి చూడండి.
నువ్వే చెప్పు నువ్వు.
Thank you for watching.
Thank you for watching.